హాయ్ హలో ఫ్రెండ్స్, మిషన్కి కొత్త వారికి, కొత్త స్టిచ్చింగ్ చేసే వారికి, మిషన్ తెచ్చుకున్న వారికి థ్రెడ్ ఎలా ఎక్కియాలో తెలియదు కదండి. అందుకని ఒకసారి చూపిద్దాం చూపిస్తానండి. సుమిత్ మిషన్ అండి, ఇది వచ్చేసి పెద్ద మిషన్ సుమిత్. దీనికి ఈ విధంగా వస్తుందండి. దీనికి ఇలా థ్రెడ్ పెట్టుకోవాలి మనము. ఇలా పెట్టి ఇప్పుడు థ్రెడ్ ఎలా ఎక్కియాలో సూదికి చూడండి. ఇది వచ్చేసి 3 హోల్స్ ఉంటాయి. ఇది కింది ఫేస్ ఉంటుంది చూడండి. ఇందులో ఈ కింది హోల్ నుండి ఇలా థ్రెడ్ అనేది ఎక్కియాలి. ఇప్పుడు నెక్స్ట్ ఇది మనము కుట్టు లూజు టైటు పెట్టుకోవడానికి ఇది ఉంటుంది కదండి, ఇలా తింపేది. ఇప్పుడు దీని నుండి ఇది లోపలికి వచ్చేసి రెండు బిళ్ళలు ఉన్నాయి చూడండి. దీన్ని ఏమంటారో తెలియదండి. ఈ రెండు బిళ్ళలో మిడిల్లో నుంచి ఇలా థ్రెడ్ అనేది ఎక్కియాలి. ఈ విధంగా ఎక్కించి ఇలా పెట్టి ఇది ఈ పిన్ ఉంటుంది కదండి, ఈ పిన్నులోంచి థ్రెడ్ పైకి తీయాలి. ఇలా ఇలా పైకి తీసి ఇప్పుడు ఇది దీంట్లోంచి లోపలనే ఉండాలి, ఈ దారం అనేది బయటికి రావద్దండి. ఈ విధంగా తీయాలి. ఇది రెండు బిళ్ళల మధ్యలో కొంచెం టైట్ చేయాలి ఇలా దారం. ఇలా టైట్ చేశాక నెక్స్ట్ వచ్చేసి ఇది ఉంటుంది కదండి, ఇందులోంచి ఎక్కించి ఇలా ఈ పిన్నులోంచి మిడిల్లో తీసి ఈ విధంగా దీనికి లోపల వేసేసి చూడండి, ఇందులో ఇలా పెట్టాలి. మనకు దారము అటు ఇటు అనేది పోదు. ఇప్పుడు నీడిల్కి అనేది ఎక్కియాలి థ్రెడ్. ఇప్పుడు మనకు కింద ఉన్న బాబిన్ నుండి దారం వచ్చేస్తుంది చూడండి. ఈ విధంగా ఈ విధంగా ఎక్కియాలండి సుమిత్ మిషన్కి. Thank you అండి. వీడియోస్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. Thank you.